అందరికీ నమస్కారం. రేపు బీసీ రిజర్వేషన్ 42%కి సంబంధించి బంద్ తలపెట్టినటువంటి అంశం మనందరికీ తెలుసు. ఈ 42% రిజర్వేషను మన చట్టసభలలో కూడా ప్రవేశపెట్టి బిల్లుని పంపితే ఇటు గవర్నర్ దగ్గర కానీ అటు రాష్ట్రపతి దగ్గర కానీ పెండింగ్లో ఉంచి, అదేవిధంగా ఎన్నికలకు నోటిఫికేషన్ ఇచ్చే విధంగా కూడా మనం జియో ఇష్యూ చేస్తే దాన్ని కోర్టుల ద్వారా అడ్డుకున్నటువంటి అంశం తెలుసు. ఈడబ్ల్యూఎస్ పేరట 7-8% ఉన్నటువంటి కులాల వారికి 10% రిజర్వేషన్ కల్పిస్తున్నటువంటి ఈ క్రమంలో 56%కు పైబడి ఉన్నటువంటి బీసీ వర్గాల వారికి 42% కల్పించడం అనేది ఇది లెజిటిమేట్ డిమాండ్. దీన్ని దృష్టిలో పెట్టుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఒక చక్కటి నిర్ణయం తీసుకుంటున్నటువంటి తరుణంలో కోర్టులకు పోయి దీన్ని అడ్డుకున్నటువంటి సంగతి మనందరికీ తెలుసు. ఇది బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయానికి నిదర్శనం. 56%కి పైబడి ఉన్నటువంటి ప్రజలకు 42% రిజర్వేషన్ కల్పించడంలో తప్పేముంది? ఒక మంచి మనసుతోటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక చట్టం రూపకల్పన చేసి దాన్ని ఆమోదం కోసం పంపితే సెంట్రల్లో ఉన్నటువంటి బీజేపీ పార్టీ ఆమోదం పొందకుండా గవర్నర్ మీద ఒత్తిడి తెచ్చి, అదేవిధంగా రాష్ట్రపతి మీద ఒత్తిడి తెచ్చి 42% రిజర్వేషన్ కల్పించకుండా చూసిండ్రు. ఏదేమైనా మంచిదేనని చట్టం చేసి జీవో చేసి ఎన్నికలకు నోటిఫికేషన్ ఇప్పిస్తే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము దాన్ని కూడా కోర్టుకు పోయి అడ్డుకున్నటువంటి అంశం మనందరికీ తెలుసు. ఈ సందర్భంగా మనం కోరుకోవాలి, భారతదేశంలో ఉండబడినటువంటి ప్రజలందరికీ కూడా సముచితమైనటువంటి రిజర్వేషన్ కావాలని కోరుకోవడంలో తప్పులేదు. మరి ఇంత చక్కటి ఆలోచన ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చేస్తే దానికి మద్దతు ఇవ్వవలసింది పోయి భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా దానికి కొమ్ము కాస్తున్నటువంటి బీఆర్ఎస్, టీఆర్ఎస్ పార్టీ ఈ బిల్లుని అడ్డుకొని బీసీల నోట్ల మట్టి కొట్టేటువంటి అంశాన్ని ఈ సందర్భంగా మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. ఈ సందర్భంగా అందుకే భూపాలపల్లి నియోజకవర్గ ప్రజలు, భూపాలపల్లి జిల్లా ప్రజలందరూ కూడా రేపు స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో పాల్గొని బీసీల రిజర్వేషన్కు మద్దతుగా అన్ని బస్టాండ్ల ముందట 5 గంటలకే నిరసన తెలియజేస్తూ ఒక్కరోజు బంద్కు, అదేవిధంగా ఆ హనుమాన్ గుడి నుంచి జయశంకర్ జిల్లా వరకు కూడా ర్యాలీ 8 గంటలకు ఉంటుంది. ఆ 8 గంటల ర్యాలీలో స్థానిక శాసనసభ్యులు పెద్దలు గండ్ర సత్యనారాయణరావు గారు పాల్గొని ఈ బీసీ రిజర్వేషన్కు సాంఘీభావం తెలియపడటమే కాకుండా కాంగ్రెస్ పార్టీ పక్షాన కూడా సాలిడిటీ తెలియపరుస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ఇది ఒక లెజిటిమేట్ డిమాండ్. బీసీలు పొందేటువంటి హక్కుదారులు వాళ్ళు ఎంత జనాభా ఉన్నారో అంత పొందాలి, కనీసం 42% అయినా ఇవ్వటం అనేది హక్కు కనుక దయచేసి ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని బీసీల రిజర్వేషన్కు మద్దతుగా మీరు నిలవాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసి ముగిస్తా ఉన్నాను.